కెరీర్ ప్రారంభంలో మహేష్ బాబు కొన్ని సినిమాల్లో తన ఒరిజినల్ జుట్టుతోనే యాక్ట్ చేశాడు. ఆ తర్వాత క్రమంగా జుట్టు ఊడిపోతూ ఉండడం ప్రారంభమైంది. అప్పటి నుంచి విగ్గు పెట్టుకుంటున్నట్టు వార్తలొచ్చాయి. ఇక మహేష్ బాబు అత్యున్నత సాంకేతికతతో కూడిన hair transplantation Q6 hair patch technology చేయించుకున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. కానీ అదంతా హంబక్ అని చాలా మంది హెయిర్ స్టైలిస్టులతో పాటు జుట్టు పెరుగుదలపైన పరిశోధనలు చేసే డాక్టర్లు చెబుతున్నారు. ఇక తాజాగా మహేష్ బాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వరద బాధితుల సహాయార్థం 50 లక్షల చెక్ అందజేశారు రేవంత్ రెడ్డి గారికి. సో ఈ ఫోటోలో మహేష్ బాబుకు పెరిగిన జుట్టు, గడ్డం, ఎంత గొప్ప హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నా ఈ రేంజ్లో జుట్టు పెరగదు అని చెప్తున్నారు జుట్టుకు సంబంధించిన నిపుణులు. అయితే అప్పట్లో మహేష్ బాబు కేరళకు చెందిన కొన్ని హెర్బల్ ఆయిల్స్తో తన జుట్టును ఒత్తుగా పెరిగేలాగా చేసుకున్నాడని ఓ టాక్ అయితే నడిచింది. ఒకవేళ hair surgical fixing system setup అయితే మాత్రం దానిపై కొత్తగా జుట్టు మొలవదు. ఈ మధ్యకాలంలో కొంతమంది తెలంగాణ, ఏపీకి చెందిన రాజకీయ నాయకులే కాకుండా బాలీవుడ్లో సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్తో పాటు అనేక మంది హీరోలు చేయించుకున్నారని సమాచారం. తాజాగా మహేష్ బాబును చూస్తే అలా హెయిర్ సర్జికల్ ఫిక్సింగ్ సిస్టమ్ చేయించుకోలేదనే విషయం స్పష్టమవుతోంది. ఏది ఏమైనా మహేష్ బాబు అంటే గిట్టని వాళ్ళు తన బట్టతల గురించి విగ్గుతో కవర్ చేసుకుంటున్నాడని ఇప్పటికీ చెప్పుకుంటారు. మహేష్ బాబు పెరిగిన జుట్టుతో కనిపించి తనను విమర్శించే వాళ్ళ నోళ్లు మోయించాడని ఆయన అభిమానులు సోషల్ మీడియాలో తెగ చర్చించుకుంటున్నారు.